మన విశాఖపట్నం రూరల్లో లో పని ఇంతకుముందు పని చేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన సనపాల రమణయ్య గారు సనపాల రమణయ్య నౌ ప్రెసెంట్లీ వర్కింగ్ ఇన్ బొండపల్లి విజయనగరం అక్కడ మొన్ననే ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఎస్టడే కొన్నాడి జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది అక్కడ ఆచుకి తెలియ తెలియ తెలియని వ్యక్తి ఒక నైట్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ వచ్చేసి ఆయన కిందకి వచ్చి ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని లో ఎంజాయ్ ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రోడ్తో జరిగింది వెంటనే అక్కడ ఆయన రిలాప్స్ అయిపోయారు ఈ సంఘటన నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డాయల్ వన్ వన్ టూ కాల్ మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది సిమిలర్లీ మేమందరూ కూడా క్రైమ్ సీన్ కు వెళ్ళినాము వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా పరిశీలించడం జరిగింది ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం బట్టి తర్వాత ఆ తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి అదేవిధంగా ఎస్కే గ్రూప్స్ లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆజుకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో ఆయన గురించి ఇప్పుడు ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది ఆ అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్ లో ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి ప్రాథమిక సమాచారం ప్రకారంగా కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఆర్ పెండింగ్ దాని గురించి ఈయన ఎంఆర్ఓ కు వెళ్ళడం రావడం అన్ని కూడా బయటపడింది ఎందుకంటే ఎంఆర్ఓ లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము ముందు రోజు తర్వాత దానికంటే ముందు కూడా ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ వెన్ అవర్ లేట్ ఎంఆర్ఓ గారు మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు విశాఖపట్నం ఊరల ఎంఆర్ఓ పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్ ఆఫీస్కి ఈయన సార్లు వెళ్ళినట్టు ఆధారం సిసిటీవీస్ ఫుటేజెస్ అన్నీ కూడా దొరికాయి ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటన జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది దాన్ని బట్టి ఈ ఇస్ అక్యూజ్డ్ ఐడెంటిటీ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది ఆయన కోసం ఇప్పుడు వెతుకటానికి ఇలా మేము ఒక పది టీంలు ఏర్పాటు చేస్తున్నాము ఇద్దరు ఏసీపీలు తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్ కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చాయి ఎయిర్పోర్ట్ వైపు తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్ టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము మొబైల్ డీటెయిల్స్ ఐపీడిఆర్ అనాలిసిస్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఎందుకంటే వాట్సాప్లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు పెడుతున్నాము త్వరలోనే ఈ విల్ అప్రహెండ్ ఇం పాజిటివ్లీ ఇన్ నో టైమ్ విశాఖపట్నం సిటీ పోలీస్ సంఘటన జరిగిన వెంటనే రెస్పాండ్ చేసి ఈ విధంగా 6 విత ఇన్ 6 అవర్స్ నిందితులు ఆ మై నేమ్ అక్యూస్డ్ ఆ చుకే అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు హి ఇస్ స్టిల్ ఆన్ ది రన్ బట్ వి విల్ डेफिनेटली క్యాచోడ్ ఆఫ్ హిమ్ అండ్ వి ఆర్ నాట్ హియర్ టు టాలరేట్ విశాఖపట్నం సిటీ పోలీస్ నాట్ హియర్ టు టాలరేట్ ఎనీ కైండ్ ఆఫ్ land grabbing activities डेफिनेटली वी विल एक्सचेंज मोर ఇన్ఫర్మేషన్ ఫ్రమ్ ద రెవెన్యూ డిపార్ట్మెంట్ టైం టు ఎవ్రీ మంత్ విఆర్ గోయింగ్ టు హోల్డ్ మీటింగ్ హియర్ బికాస్ ఇట్ ఈస్ అ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు అందుకే ప్రజలందరినీ కూడా కోరటం ఏమంటే మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది స్పందన ద్వారా లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర అది కాకుండా డైలీ అవర్ సింకింగ్ ప్రోగ్రామ్ సో ఈ ప్రోగ్రామ్ ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి అన్ని కూడా మా దృష్టికి తీసుకొస్తే అవతలపక్క ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలన్నీ అన్ని కూడా ముందుకు పెట్టి ఒక కమిటీ ప్రీలిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలో ఈ విధంగా ఏదైతే డిస్ప్యూట్స్ ఇక్కడ ల్యాండ్ డిస్ప్యూట్స్ తర్వాత రియల్ ఎస్టేట్ రిలేటెడ్ డిస్ప్యూట్స్ ఏదైతే పెరిగిపోయి ఉందో దానికి సంబంధించిన డిస్ప్యూట్స్ అన్ని కూడా ప్రజలు మా దృష్టికి వందన ద్వారా లేకపోతే వాట్సాప్ నంబర్ నైన్ ఫోర్ నైన్ డబుల్ త్రీ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ ట్రిపుల్ త్రీ నైన్ ఫోర్ నైన్ ట్రిపుల్ త్రీ డబుల్ సిక్స్ డబుల్ త్రీ ఈ నంబర్కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాం దాని మీద ఈ విధంగా ఈ విధంగా ఇష్యూస్ అన్ని కూడా మనం సార్ట్అట్ చేసుకోవచ్చు